మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గారు ఎంపీ ఉండేనా? 2019లో మళ్ళీ కోమటిరెడ్డి గారు ఎంపీ అయిందా? ఈ 3 టర్మ్లే భువనగిరికి. మరి వాళ్ళ టైంలో ఏం చేసిర్రు? వాళ్ళు కేవలం రెడ్లకేనా, ఏ కులాలకు సేవ చేయలేదా? వాళ్ళు 24 గంటలు ఎక్కడ సావున్నా, ఎక్కడ బతుకున్నా, ఏడున్నా నిధులే కాకుండా సొంత డబ్బులు పెట్టుకోపోయి ఇళ్ళలో పోయి సస్తే బతికితే సాయం చేసి వచ్చి ఒప్పుకుంటారా ఒప్పుకోరా? అంటే నాయకులకు మీకు మాకు మధ్యన మన మధ్యన సంబంధాలు, మనం అండర్స్టాండింగ్, మనం డెవలప్మెంట్. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చింది 10 ఏళ్ళు తెలంగాణ ఇచ్చినాక, 10 ఏళ్ళ తర్వాత తెలంగాణ తెచ్చుకుని తిరిగి మనం తెలంగాణ తెచ్చుకున్నాక కూడా అధికారంలో రానిక 10 ఏళ్ళు పట్టింది. ఎందుకంటే గారడి మాటల కేసీఆర్ అబద్ధాలు చెప్పి నీళ్లు నిధులు నియామకాల నినాదంతో మన జీవితాలు యాగం చేసి తెచ్చుకొని 100 రోజులైంది, మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి. ఈ 100 రోజులలో చాలా మంది అనుకో సరే అమ్మ తెచ్చుకున్నాం ఇంకేం కాలేదు ఎందుకు, 100 రోజులలో ఏం కాలేదు. ఎందుకంటే మీరు చూసిర్రు మన రాష్ట్రాన్ని ఎంత అప్పులపాలు చేసిపోయిండో కేసీఆర్. దాన్ని అంతా చదువుతున్నాం. చదివిన కాడికి చదివి ఆఖరికి 4-5 పథకాలు ఇచ్చినాం, ఇంకొన్ని పెండింగ్ ఉన్నాయి. మిమ్మల్ని డెఫినెట్ గా ప్రజలు అడుగుతారు రేపు పోయిన ఓట్ల. మీరు ఒక్కటే చెప్పండి, 10 ఏళ్ల పాలనల కేసీఆర్ ఎన్నో ఉపాయాలు చెప్పి ఏం చేయలేదు. 2014 మేనిఫెస్టో, 18 మేనిఫెస్టోలో ఏం చేయలేదు. ఇంటికో ఉద్యోగం అని ఇయ్యలే, 3 ఎకరాల దళితుల భూమి ఇయ్యలే. అది చెప్పి మనం మన అధికారంలోకి వచ్చినాం. ఇప్పుడు మనం ఇస్తే అన్ని ఇస్తామని చెప్పండి. మొన్ననే ప్రజాపాలన విజ్ఞం, ఆర్థికంగా ఎవరు నష్టపోయినరో వాళ్ళని ఎతికి వాళ్ళ ఇళ్ళలో పోయి పథకాలు ఇవ్వాల్సిన అవసరం ఇవాళ మందుల సామేలకు ఉంది. ఎందుకంటే గెలిపించింది ఆయన అట్నే కాబట్టి. కాబట్టి మీ అందరికీ ఇంకా ఎక్కువ సమయం తీసుకొని ఇంకా పెద్దలు ఇద్దరు ఉన్నారు మాట్లాడాల్సింది, వాళ్ళు కూడా చెప్తారు. మీరు దయచేసి ఈ 30 రోజులు, ఇవాళ 14వ తారీఖు, 13వ తారీఖు నాడు ఎన్నిక, నేను మళ్ళీ మండలం మండలం వస్తా, మీ అందరినీ కలుస్తా పర్సనల్ గా, మనం ప్రచారం చేసుకుందాం. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మీరు మొన్న వచ్చినటువంటి మెజార్టీ దానికంటే ఎక్కువ రావడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నా. ఎందుకంటే మొన్న మనం ప్రభుత్వంలో లేం, ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నాం. మనకు అండదండలు లేవు. ఈ రోజు ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు మన వెనుక. అయ్యాల మనకి ఏం లేకుండానే ఇంత కష్టపడ్డోళ్ళు ఇవాళ ఇల్లున్నాక కూడా కష్టపడరని నేను అనుకోవట్లేదు. కష్టపడతారు. ఏదైనా ఉంటే మనం మాట్లాడుకుందాం, చర్చ చేసుకుందాం, అన్న తమ్ముల లెక్క ఉండి కలిసి పనిచేద్దామని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఇంత మిట్ట మధ్యాహ్నం సమయం అవుతుంది, ఆకలి అవుతుంది, భోజనాలు అన్ని రెడీ ఉన్నాయి. అందరు మాట్లాడినాక మీరు భోజనాలు చేతురు. మళ్ళీ ఒకసారి మీ అందరికి కృతజ్ఞతలు తెలుసు. కాపాడాల్సిందే, కాపాడకుంటే 13 మే తర్వాత మీరు చేసిన తప్పిదానికి కుంగిపోవాల్సి వస్తుందని చెప్తున్నా. ఎందుకంటే భారతదేశంలో ఒకవేళ మళ్ళీ నరేంద్ర మోడీ ప్రభుత్వం వస్తే భారతదేశంలో అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం జరుగుతుంది, కుట్ర జరుగుతుందని తెలియజేస్తుంది. మనం అనుకోవచ్చు నా ఒక్క ఓటుతో ఏమైంది ఈ దేశానికని. మీ ఒక్క ఓటుతో చాలా మార్పు జరుగుతుంది. మీ ఓటు మన భారతదేశ స్వతంత్రం వచ్చిన తర్వాత అత్యంత అవసరమైన సమయంలో ఈ ఓటు ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన సమయం ఇది. మీరందరూ కనుక మీరు దళిత సోదరులు, మైనార్టీలు, ముస్లింలు, క్రిస్టియన్లు, సిక్కులు, ఇసాయిలు, అన్ని కులాలు, సంపన్న వర్గ కులాలకు కూడా ఈ రోజు థ్రెట్ ఉంది. ఎందుకుందంటే భారతదేశం ఈ రోజు కొన్ని సర్వేలల్లా అత్యంత సంపన్నమైన దేశం అని, అత్యంత ఆర్థికంగా గొప్ప దేశం అని 5వ నెంబర్లో ఒకరు ఉన్నారని చెప్పి ఒక నాయకుడు చెప్పుకుంటాడు. బీజేపీ ఉండొచ్చు 5, మరి నేను చెప్తున్నా తలసరి ఆదాయం లెక్కలకు తీసుకుంటే 140వ స్థానంలో ఉన్నా. మరి డబ్బులు ఎక్కడున్నాయంటే 5గురు చేతుల్లోనే ఉన్నాయి. 5గురు ఎవరే అంటే మన మోడీ గారి మిత్రులు గుజరాత్ నుంచి అదానీలు, అంబానీలు, ఇంకో నలుగురు ఐదుగురు ఆ గుజరాత్ వాళ్ళే కలిసి మొత్తం భారతదేశ సంపదను పంచుకుంటున్నారు. ఎవరిని బతకనిచ్చే పరిస్థితి లేదు. సీ పోర్టు, ఎయిర్పోర్టు, ఏ పోర్టు అయినా వాళ్ళకే ఇస్తుండు, వాళ్ళతో వ్యాపారం చేయిస్తుండు, మనందరి నోట్ల మట్టి కొడుతుంది. మీకు ఒక్కటే ఒక విషయం, కాంగ్రెస్ పార్టీలో మనమందరం కార్యకర్తలం రేపు మీరు ఊర్లలో పోయినప్పుడు ఒకటే ఒకటి అడుగురు అమ్మాయిలు, 2014 ముందు మీ జీతం ఎంతుండే, మీరు వ్యవసాయం చేస్తే మీకు డబ్బులు ఎన్ని వస్తుండే, ఆ రోజు ఖర్చులు ఎంత ఉండే అడుగురు. అయ్యాల వంట నూనె ధర ఎంత ఉండే, అయ్యాల గ్యాస్ ఎంత ఉండే, అయ్యాల మనం కొనుక్కునే ప్రతి వస్తువు ఎంత ఉందో రాసుకోమని చెప్పు. మనం అబద్ధాలు చెప్పొద్దు. మరి ఇవాళ జీతాలు ఎట్లున్నాయి, ఖర్చులు ఎట్లున్నాయి, ఖర్చులు ఎంత పెరిగినాయి, మరి దాంతో పాటు జీతాలు కూడా పెరగాలి కదా. మరి ఖర్చులు పెరిగి ఉద్యోగాలు లేకుండా జీతాలు పెరగకుంటే ఆర్థిక భారం ఎవరి మీద పడుతుంది? సగటు మనిషి మీద పడుతుంది. ఇవాళ చదువుకున్న మా సోదరులు ఈ స్టేజ్ మీద చూడు, ఇటు ఇటు అంతా యువకులు ఎవరు, వీళ్ళంతా ఎన్ఎస్యూఐ, యూత్ కాంగ్రెస్, వీళ్ళందరూ ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు కూడా వీళ్ళ, కానీ ఊర్లోనే ఉంటారు. నేను అడుగుతా అప్పుడప్పుడు, ఏంద్రా బిడ్డ ఊళ్ళో ఊర్లంటే, హైదరాబాద్ లో నౌకరీ చేస్తే 30-35 వేలు వస్తున్నాయి, ఆడ రూమ్ కిరాయి కట్టి అవి కట్టి ఈ కట్టి మళ్ళీ అమ్మాయి దగ్గర నుంచి 5-10 వేలు అడుక్కోవాల్సి వస్తుందని చెప్పి ఊళ్ళోనే ఉంటున్నాం అని. అంటే పరిస్థితి ఏంటంటే చదువుకున్నాక కూడా ఉద్యోగం వస్తే ఇచ్చే నౌకరి, వచ్చే జీతం సరిపోక నౌకర్లు చేయలేని పరిస్థితికి వచ్చినాము. కాబట్టి కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఒక కుటుంబం లాంటిది. ఇలా మమ్మల్ని చూడండి, మేము ఎన్నోసార్లు మా కుటుంబంలో మాకు ఎన్ని విషయాలున్నా మేము రూమ్లలో మాట్లాడి బయటకు వచ్చినప్పుడు పోరాటం చేసేటప్పుడు అందరం కలిసే పోరాటం చేస్తాం. అదే విధంగా మీరు కూడా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయని చెప్పి బాధపడద్దు, కలిసి పోరాటం చేసి ఈరోజు ఈ విద్రోహ శక్తి పార్టీలను తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. అమెరికాలో కూడా మాట్లాడుకుంటారు పొట్టు పొట్టు కొల్లు కొల్లు అని. ఎందుకంటే ఇప్పుడు కొత్త పంచ్ మొదలైంది. ఇంతకుముందు ఎంతో మంది నాయకులను చూసి ఉంటారు, కానీ ఈ పొల్లు పొల్లు పొట్టు పొట్టు ఈ కొత్తగా మన అన్నొచ్చి ఇప్పుడే చెప్పిండు, హాఫ్ సెంచరీ కొట్టినా ఇప్పుడున్న ఎన్నికలలో సెంచరీ కొట్టాలని. కాబట్టి ముఖ్యంగా మా అధ్యక్షులు చెవిటెంకన్న కొన్ని ఏళ్ల నుంచి కాంగ్రెస్ పార్టీలా మీ అందరికీ సుపరిచితులు, కొన్ని ఏళ్ల నుంచి ఈ పార్టీని కష్టకాలంలో ఉన్నప్పుడు అన్ని విధాలుగా కాంగ్రెస్ పార్టీలో ఇక్కడ అన్ని తానే దామోదర్ అన్నకు చేతికి ఇంకా రైట్ హ్యాండ్ గా ఉండి మీ అంతా కార్యకర్తలను కాపాడుకుంటూ వచ్చినటువంటి వ్యక్తి మా చెవిటెంకన్న.
అలాగే ఇక్కడ ఉన్నటువంటి గుడిపాటి నర్సయ్య గారు, మీరు ఒకసారి ఇక్కడ మా గుడిపాటి నర్సన్న మీ అందరికీ సుపరిచితే 2009లో ఇక్కడ కంటెస్ట్ చేయడం జరిగింది. ఈ నియోజకవర్గం గొప్పతనం ఏంటంటే, నేను ఇప్పుడే అన్నకు చెప్తున్నా దామన్నకు వచ్చినప్పుడు కార్ల, ఈ నియోజకవర్గ గొప్పతనం ఏంటంటే, అంతకుముందు నేను శాలిగౌరారంలో పుట్టిన మొన్న మందుల శామ్యుల్ అన్న ఎన్నికలప్పుడు ఇక్కడ తిరగడం జరిగింది. ఎందుకంటే దామన్న బిజీ ఉండే, నాతోటి చెవిటేకర్ ఉండే, ఇక్కడ ఉన్న మండల పార్టీ ప్రెసిడెంట్లు అందరూ ఉండే, దామన్న ఎన్నికలలో బిజీ ఉండే, రాజగోపాల్ అన్న ఎన్నికలలో బిజీ ఉండే. సో ఇక్కడ నేను తిరిగే అవకాశం వచ్చినప్పుడు భారతదేశంలో ఎన్నో ఎన్నికలకు పోయినా నేను పనిచేయడానికి, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా. ఇంత మంచి కార్యకర్తలు, ఇంత మంచి నియోజకవర్గాన్ని నేను చూడలేదంటే మీరు నమ్మరు. నేను అదే అడిగిన, దామన్న ఏమైంది మనకు 2009, 10, 14, 18లో మనం ఓడిపోయినాము, అసలు ఈ కార్యకర్తలను చూస్తే అసలు నమ్మబుద్ధి కావట్లేదు, ఎట్లా ఓడిపోయినాము అప్పుడు అని. వాస్తవంగా నేను దామన్న, నేను అన్న ఇంత మంచి కాన్స్టిట్యున్సీ, ఎందుకంటే దామన్న కాన్స్టిట్యున్సీ ఇది, తుంగతుర్తి నియోజకవర్గంలో అన్న ఇండిపెండెంట్ గానే గెలిచిండంటే మీకు తెలుసు, ఇండిపెండెంట్ గా గెలవడం అంత ఈజీ కాదు. చేయి సింబల్ మీద గెలుస్తారు, ఇంకేదైనా కార్ సింబల్ మీద గెలుస్తారు, భూమి మీద గెలిచిన వాళ్ళని చూసినాం. కానీ ఇండిపెండెంట్ గా గెలవడం అంటే చిన్న విషయం కాదు. ఇవాళ నేను ఒక్కటే మిమ్మల్ని కోరుకుంటున్నా, ఇవాళ నీలో నేను కూడా మీ లెక్క సామాన్యునే. మొన్నటిదాకా మీలో మధ్యన కూర్చొని యువజన కాంగ్రెస్ ఎన్ఎస్యులో పనిచేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాకు అవకాశం ఇస్తే ఇంతమంది పెద్దల ఆశీర్వాదంతో వాళ్ళ పక్కన కూర్చునేటువంటి భాగ్యం కలిగింది. అంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక రోజు అవకాశం వస్తుంది. కొంతమందికి ఆలస్యం అయింది, కొంతమందికి ముందే వస్తుంది. కాబట్టి అందరూ కూడా కష్టపడి పనిచేస్తే ఏదో ఒక రోజు మనను పార్టీ గుర్తించి ఇటువంటి బ్రహ్మాండమైన అవకాశం ఇస్తుంది. పార్టీ అవకాశం ఇచ్చింది, ఇప్పుడు నన్ను గెలిపించుకోవాల్సిన బాధ్యత మీదే. ఎందుకంటే మీరు తలుచుకుంటే తప్ప ఇక్కడ ఉన్న నాయకులు ఎవరైనా ఈ డయాస్ మీద మొన్న 64 మంది ఎమ్మెల్యేలు తెలంగాణలో గెలిచినా మీరు పనిచేసినటువంటి కార్యకర్తల వల్లనే అక్కడ గెలిచింది. మీరు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలన్న ఆలోచన మీకు వచ్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మీరు లేకుంటే మాతోటి ఏం కాదు. మీరు నడిపినంత కాలమే మేము నడుస్తాం, మీ ఆలోచనతోటే మేము రాజకీయాలు చేస్తాం. మళ్ళీ మేము గెలిచినాక కూడా మీ ఆలోచన మేరకే పనిచేయాలి. మళ్ళీ మీకే సేవ చేస్తే మళ్ళీ గెలిపిస్తారు, లేకపోతే మమ్మల్ని కూడా ఇళ్ళ పంపిస్తారు. కాబట్టి నేను ఒక్కటే చెప్తున్నా, ఇప్పుడు మనకు జరుగుతున్న పోరాటం భారతదేశంలో జరుగుతున్నటువంటి ఎన్నికలు, ఇవాళ మనం బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి చేసుకుంటున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ ప్రదాత. రాజ్యాంగంలో ముందు చూపుతో తరతరాల కోసం, వెనుకబడ్డ బడుగు బలహీన వర్గాల కోసం ఒక దిశ దశ తయారు చేసినటువంటి వ్యక్తి. ఈ రోజు మన బాధ్యత ఎందుకు స్మరించుకుంటున్నాం? రానున్న రోజుల్లో కూడా మన పిల్లలు, మన ముందు తరాలు కూడా సుఖ సంతోషాలతో ఈ భారతదేశంలో ఉండాలని. మరి ఈ రోజు చూస్తున్న పరిస్థితులు ఎట్లున్నాయో, కులాలు మతాల మధ్యన చిచ్చులు పెట్టి రాజకీయం చేసే పరిస్థితి వస్తే, ఈ భారతదేశం 60 ఏళ్ళ స్వతంత్రం వచ్చిన తర్వాత 60 ఏళ్లు పాలించిన కాంగ్రెస్ పాలిత ఎట్లుండే, ఈ 10 ఏళ్లలో బీజేపీ ఏం చేసిందో చెప్పు. ఇవాళ వాళ్ళని 400 సీట్లు వస్తాయి, 400 సీట్లు వస్తాయి అని చెప్పుకుంటున్నాడు నరేంద్ర మోడీ. మీ అందరికి ఒక్కటే ఒక విన్నపం చేసుకుంటున్నా, 400 సీట్లు ఎందుకు అడుగుతుందో తెలుసా? 400 సీట్లు వస్తే బాబాసాహెబ్ రాజ్యాంగం రాసిన రాతను చెడిపేసి భారతదేశంలో సెక్యులరిజం అనేది చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తుందని చెప్తున్నా. నిజంగా.